తెలుగు సినిమాలు దాదాపుగా అంటే స్టార్స్ నటించే సినిమాలన్నీ పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్న విషయం తెలిసిందే. ఇలాంటి సినిమాలకు బడ్జెట్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. టెక్నీషియన్స్ కానీ ఆర్టిస్టులు కానీ ఇతర భాషలకు చెందిన వాళ్ళను తీసుకుంటారు కాబట్టి ఒక పకడ్బందీ ప్లానింగ్తో ఇలాంటి సినిమాలు నిర్మాణం అవుతుంటాయి. అలాగే చాలా ముందుగానే జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని రిలీజ్ డేట్ కూడా కన్ఫర్మ్ చేస్తుంటారు. పైగా తెలుగు కథలను దేశవ్యాప్తంగా ఆదరిస్తున్నారు. బాహుబలి కావచ్చు, పుష్ప కావచ్చు, త్రిబులారు, ఆ తర్వాత devara, ఈ సినిమాలన్నీ తెలుగులో రూపొంది ఇతర భాషల్లో కూడా మంచి రెవెన్యూ సాధించిన సినిమాలు. దాని ద్వారా తెలుగు సినిమాలు పాన్ ఇండియా సినిమాలు అంటే మంచి మార్కెట్ పరంగా మంచి క్రేజ్ ఉంటుంది. అందుకే మహేష్ బాబు, ఎన్టీఆర్, రామ్ చరణ్ అండ్ అల్లు అర్జును, ప్రభాసు ఇలాంటి హీరోలందరూ ఈ తరహా సినిమాలు చేయడానికే మొగ్గు చూపుతున్నారు. దీనివల్ల హీరోల రేంజ్ పెరుగుతుంది, రెమ్యునేషన్ పెరుగుతుంది, తెలుగు సినిమా స్టామినా పెరుగుతుంది. ఇప్పుడు సినిమా అంతా గ్లోబల్ అయింది అంటే ఒకే భాషకే పరిమితం కాదన్న వాదన కూడా వినిపిస్తున్న ఈ నేపథ్యంలో మరి ఇలాంటి భారీ సినిమాల రిలీజ్ కూడా ఒక సక్రమ పద్ధతిలో ఉండాలి. మన తెలుగు సినిమా కాబట్టి మనం అనుకూలమైన ఒక తేదీని మనం నిర్ణయించుకుంటాం. అనూహ్యంగా ఆ తేదీల ప్రకారం ఆ తేదీల మీద ఇతర భాషలకు చెందిన వాళ్ళు కూడా అంటే పాన్ ఇండియా సినిమాలే వచ్చి పడితే ఏంటి పరిస్థితి? థియేటర్ల సమస్య ఎదురవుతుంది, ఓపెనింగ్స్ సమస్య కూడా ఎదురవుతుంది. ఇలాంటి పరిస్థితే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో రెండు సినిమాలకు ఎదురవుతున్నాయి. ప్రధానంగా తీసుకుంటే ఎన్టీఆర్ నటిస్తున్న, ప్రశాంత్ నీల్ డైరెక్ట్ చేస్తున్న సినిమా ఇప్పుడు అండర్ ప్రొడక్షన్లో ఉంది. ఈ సినిమా ప్రస్తుతం ప్లానింగ్ ప్రకారం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరిలో రావాలి. జనవరి అంటే సంక్రాంతి. సహజంగా మనకు సంక్రాంతి పెద్ద పండగ. సంక్రాంతికి ఎక్కువగా తెలుగు సినిమాలు రావడానికే ప్లానింగ్ జరుగుతుంటుంది. కానీ ఈ కాంపిటీషన్లో అనూహ్యంగా తమిళ సినిమా లేదా మా కన్నడ సినిమా వచ్చి పడితే మనకు కొంత కొంత ఇబ్బంది తప్పదు. ఎన్టీఆర్ సినిమాకు ఇప్పుడు అలాంటి సమస్య తమిళ hero vijay నటిస్తున్న jana nayagan సినిమా ద్వారా రాబోతుంది. ఇప్పటికే వాళ్ళు విడుదల తేదీ ప్రకటించారు. జనవరి తొమ్మిదిన టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మేము వస్తున్నాం అంటూ కర్చీపేశారు. దీనివల్ల ఎన్టీఆర్ సినిమా అదే తేదీకి వస్తే ఈ థియేటర్లో షేర్ చేసుకోవాల్సి వస్తుంది. పైగా విజయ్ది కూడా పాన్ ఇండియా సినిమా. పైగా ఆయన రాజకీయ పార్టీ పెట్టి రాబోయే తమిళనాడు ఎన్నికల్లో పోటీ చేసేందుకు సన్నద్ధమవుతున్నారు. పైగా ఈ సినిమా ఆయన చివరి సినిమాగా కూడా చిత్ర నిర్మాతలు ప్రచారం చేస్తున్నారు. చివరి సినిమా అంటే సహజంగానే క్రేజ్ ఉంటుంది, అభిమానులు కొద్దిగా పోటెత్తుతారు. దీనివల్ల తమిళనాడు వరకు అయితే పర్వాలేదు, కానీ మనకు మాత్రం సమస్య ఎదురవుతుంది, థియేటర్లు షేర్ చేయాల్సి వస్తుంది. ఈ సమస్య మరి దీన్ని ఎలా పరిష్కరిస్తారు? ఎన్టీఆర్కు మనము తెలుగు రాష్ట్రాలకు వచ్చేవరకల్లా ఎన్టీఆర్ మనకు ముఖ్యం. మరి ఎన్టీఆర్ సినిమా ఈ విజయ్ సినిమాతో షేర్ చేసుకుంటుందా? మిగతా ఇంకా రెండు మూడు పెద్ద హీరోల సినిమాలు కూడా సంక్రాంతికి వస్తే థియేటర్ల పరిస్థితి ఏమిటి అనేది ఇప్పుడు సినీ వర్గాలు నిశితంగా పరిశీలిస్తున్నాయి. ఇంకా కొత్త సినిమాల విడుదల తేదీ అంటే సంక్రాంతికి ఏ సినిమాలు వస్తాయి అన్నది ఇంకా కన్ఫర్మ్ కాలేదు కాబట్టి ప్రస్తుతానికైతే విజయ్ సినిమా, మన ఎన్టీఆర్ సినిమా మాత్రమే మార్కెట్లో ఉంటాయి. కేవలం తెలుగుకే కాదు, ఈ రెండు సినిమాలు అన్ని రాష్ట్రాల్లో పోటీ పడతాయి. ఇటు తమిళనాడులో మన ఎన్టీఆర్ సినిమా వెళ్తుంది, కన్నడలో ఈ రెండు సినిమాలు వెళ్తాయి, నార్త్లో కూడా వెళ్తాయి. ఈ పరిస్థితిలో ఎలా ఉండబోతుంది, థియేటర్ను ఎలా షేర్ చేసుకుంటారనేది చూడాలి. అలాగే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మార్చిలో ఇటు రామ్ చరణ్ సినిమా థియేటరు రిలీజ్కు రాబోతుంటే యష్, kgf ఫేమ్ yash కూడా తన కొత్త సినిమా taxic ద్వారా ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఈ సినిమాలు రిలీజ్ మధ్య ఒక వన్ వీక్ గ్యాప్ ఉంటుందని అంటున్నారు. కానీ థియేటర్ల షేరింగ్ ఈ రెండింటికి తప్పదు. పైగా మళ్ళీ ఈ రెండు కూడా దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లో థియేటర్స్ షేర్ చేసుకోవాలి, కలెక్షన్స్ చేసుకోవాలి. ఈ ఇలా అంటే ఏ సినిమాను మనం నిరోధించలేము. మా సినిమా మాకు గొప్ప అంటారు. పైగా ఇవన్నీ పాన్ ఇండియా కాబట్టి ఆ ప్రకారమే నిర్మాణం జరుగుతుంటాయి. కాబట్టి ఇప్పుడు సోలో డేటు పెద్ద సినిమాలకు దొరకడం అనేది అసాధ్యమైపోయింది. ఇతర సినిమాలతో షేర్ చేసుకోవాల్సిన పరిస్థితి ఎదురైంది. లేదా ఒక భాషలో తర్వాత మరో భాషలో మరో తేదీ వేస్తే రిలీజ్ అయిన మొదటి భాషలో టాక్ డిఫరెంట్గా ఉంటే రెండో భాషలో దెబ్బతింటుంది. ఇలా లేకుండా ఒకే తేదీన రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తారు. ఇది ఇది ఒక కొత్త సమస్య ఇండస్ట్రీకి. ఒక ఎన్టీఆర్కు లేదా ఒక విజయ్ లేదా ఒక యష్కి వచ్చిందే కాదు, చాలామంది హీరోలు ఇలాంటిది భవిష్యత్తులో ఎదుర్కొనే అవకాశం ఉంది. సినిమా మీద సత్తా, సినిమాలో దమ్ముంటేనే అవి థియేటర్ పుల్లింగ్ చేయగలుగుతాయని మనం అనొచ్చు. ఈ ప్రస్తుతం మారిన మార్కెట్ ట్రెండ్లో ఈ ఈ తరహా వ్యాపారం ఇప్పుడు పెరిగింది కాబట్టి ఒకరిని ఒకరు చెక్ పెట్టలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో సినిమా మీద ఇంకా కాన్సన్ట్రేట్ చేసి దర్శకులు బాగా తీయగలిగితే అలాంటి సినిమాలు ప్రేక్షక ఆదరణ పొంది మంచి రెవెన్యూ తేగలుగుతాయి.